అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం మరీచీనాం పద నమో
అందరూ రండి జడ్పీటీసీ గారు.
బ్రాహ్మణోభ్యా.
గామాలపాడు కూడా శాంక్షన్ అయినట్టు. ఓకే డి గారు, ఈ రోజున ఈ గ్రామీణ ప్రాంతంలో కూడా నిత్యావసరాలు ఎంత ముఖ్యమైందో అలాగే కరెంటు కూడా అంతే ముఖ్యమైనది అన్ని అవసరాలకి. అది గృహాల్లో కావచ్చు, లేదు వ్యవసాయ పరంగా పొలాల్లో కావచ్చు, తాగునీటికి కావచ్చు, ప్రతి నిత్యావసర వస్తువుకి కరెంటు లేకపోతే ఒక్క అడుగు ముందుకు పోలేం. గతంలో 4 సంవత్సరాల క్రితం ఇక్కడ మనం అందరం కూడా ysrcp నాయకులు తిరుగుతున్నప్పుడు ఈ ప్రాంత ప్రజలు, రైతులు ముఖ్యంగా చెప్పారు, విద్యుత్ మెరుగుపడాలి, లో వోల్టేజ్ సమస్యలు ఉన్నాయి, అలాగే అనేక గృహాలకి కరెంటు స్తంభాలు, తీగలు వేలాడుతున్నాయని చెప్పడం జరిగింది. మొత్తం ప్రక్షాళన చేసుకుంటూ ఒక్కొక్కటి ముందుకు పోతున్నాం. ఈరోజు నిరంతర విద్యుత్ నిరాటంకంగా ఇవ్వాలి, నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలి. అదే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. దానికి అనుగుణంగా ఒక సబ్ స్టేషన్ ని తంగెడ, ముత్యాలంపాడు, అగ్రహారం, కొత్తూరుకి మరి దాదాపు 4000 ఇళ్లకి, గృహాలకు అవసరపడేటట్టు, సుమారు 1000 వ్యవసాయ కనెక్షన్లకి ఉపయోగపడేటట్టు ఈ రోజున ఈ సబ్ స్టేషన్ ప్రారంభిస్తున్నాం. తప్పకుండా వచ్చే కాలంలో ఒక మంచి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా బహుశా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా వచ్చే నెలలో దానికి శాంక్షన్ అవుతుంది. శాంక్షన్ అవటమే కాదు, అది సంవత్సరం 18 నెలల్లో పూర్తి చేయగలిగితే చిట్ట చివర పొలాలు దాచేపల్లి, మాదిరిపాడు, ముత్యాలంపాడు, తంగెడ, అగ్రహారం, కొత్తూరు కావచ్చు, లేదు అటు మాచవరం నుంచి చెన్నైపాలెం, రేకులగడ్డ, వేమవరం, మాచవరం, పిన్నెల్లి ఈ గ్రామాలన్నీ కూడా పుష్కలంగా కృష్ణా నీళ్లు ఉండేటట్టు చర్యలు చేపడతామని తెలియజేస్తాం.